సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీ వారు ప్రాచీన కళ తోలుబొమ్మలాటకి మరో సంవత్సరం కాలం పాటు విద్యార్థులకు శిక్షణ నిమిత్తం అనుమతి పొడిగింపు. కాకినాడ జిల్లా స్థానిక మాధవపట్నం జమునానగర్ నందు ప్రసిద్ధి చెందిన తోలుబొమ్మలాట కళాకారుల నిలయంగా పేరు పొందింది. సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీ వారు ప్రాచీన కళ తోలుబొమ్మలాటకి మరో సంవత్సరం కాలం పాటు విద్యార్థులకు శిక్షణ నిమిత్తం తోట బాలకృష్ణ ఆధ్వర్యంలో మాధవపట్నం తోలు బొమ్మలాట కళాకారుల కళామందిరం నందు ముఖ్య అతిథులుగా చేతుల మీదుగా ముందుగా జ్యోతి ప్రజ్వలన అనంతరం విద్యార్థులకు మరియు గురువులకు ఇవి కృష్ణమాచార్యులు చేతుల మీదుగా సన్మానం. ప్రభుత్వం వారు తోలుబొమ్మలాట కళాకారుల గురువులను పేర్లు జాబితాలో తోట బాలకృష్ణ, తోట గణపతి, ఇవి కృష్ణమాచార్యులను గురువులుగా పరిగణించారు. అదేవిధంగా శిక్షణ నిమిత్తం విద్యార్థుల పేర్ల జాబితా తోట తమన్నా, ఏ వసంతకుమార్, ఏ Rishikesh, T Devababu, T Kiran, A Ashwath, T Keerthi, T Indu, A Akshaya, T Jhansi, Harshita విద్యార్థులుగా అనుమతించారు. భారతీయ సనాతన ప్రాచీన జానపద కళ తోలుబొమ్మలాట కళాకారులను చిత్తశుద్ధితో విద్యార్థులను గుర్తించి సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీ వారిచే మరో సంవత్సరం పాటు శిక్షణ ఇవ్వటానికి అనుమతిచ్చింది. అందుకు గాను తోలుబొమ్మలాట కళాకారులు తోట బాలకృష్ణ విశిష్టత గురువు సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ప్రాచీన కళ ప్రాముఖ్యత విశిష్టతను సత్కరించుకున్న కళాదీక్ష తోలుబొమ్మలాట కళాకారులను గుర్తించి ప్రత్యేక స్థాయిలో కొలువయ్యున్న గురువులచే విద్యార్థులకి తోలుబొమ్మలాట కళాకారుల కళామందిరం నందు మరో సంవత్సరం కాలం పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతోందని ఈ సందర్భంగా తోలుబొమ్మలాట కళాకారులను గుర్తించిన దీపక్ జోషి, జిఎస్పి భారతి, సుదర్శన్ వీరికి కృతజ్ఞతలు ఈవి కృష్ణమాచార్యులు పత్రికాపూర్వకంగా మాట్లాడుతూ పేర్కొన్నారు. కార్యక్రమంలో కె లక్ష్మి, కె భాస్కర, శ్రీరామ తదితరులు పాల్గొన్నారు. డి సిక్స్ టీవీ కాకినాడ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ రామకృష్ణ.
రాకుండానే తీసా.
ఈరోజు సౌజన్యంతో ప్రాచీనమైనటువంటి తోలుబొమ్మలాట అంతరించిపోకుండా పునరుద్ధరించి తోట బాలకృష్ణ అని నన్ను విశిష్ట గురువుగా ఎంపిక చేసి కళాదీక్ష కార్యక్రమంలో మాకు సహగురువులుగా మా పూజ్యులు మా గురుతుల్యులైనటువంటి తోట గణపతిరావు గారిని, మా మార్గదర్శకులైనటువంటి శ్రీ కృష్ణమాచార్యులు గారిని కూడా మాతో సహా సహ గురువులుగా ఏర్పాటు చేసి సంవత్సర కాలం పిల్లలకు తోలుబొమ్మలాట కథా విధానాన్ని నేర్పించే అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మీ వారికి మరియు మాకు మార్గం చూపిస్తున్నటువంటి శ్రీ డాక్టర్ ఎస్వి భారతి మేడం గారికి, శ్రీ సుదర్శన్ గారికి వందన మందారాలు సమర్పించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు వారు చేస్తే మేము బ్రతుకుతూ ఆ కళామతల్ని బ్రతికించే ప్రయత్నం చేస్తానని సవినయంగా మనవి చేస్తూ జై శ్రీరామ్. జై.
సంగీత నాటక అకాడమీ అనే ఒక వ్యవస్థలో డాక్టర్ ఎస్పి భారతి గారు ప్రముఖ నాట్య కళాకారిణి, దాంట్లో సభ్యురాలుగా నియమితమయ్యి యావత్ భారతదేశంలోనూ ప్రాచీన కళలకి ఒక ప్రాధాన్యం ఇస్తూ అందులో మారుమూల ఉన్న మన కాకినాడను గుర్తించి ఇక్కడ తోలుబొమ్మలాట ప్రదర్శన జమునా నగర్లో విశ్వవ్యాప్తి చెందడానికి ఒక మంచి మళ్ళా తిరిగి పునరుద్ధరించడానికి కళని మరి ఇక్కడ ఉన్న తోట బాలకృష్ణ గారిని ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది. ఈ బాలకృష్ణ గారు తనదైన ప్రక్రియలో మమ్మల్ని అందరినీ కూడా కూర్చుకొని గురువులుగా సంగీతానికి, ఇటు వాయిద్యకానికి, సంగీతానికి కృష్ణమాచార్య నన్ను, వాయిద్య రంగానికి గణపతి గారిని నియమించుకొని చక్కటి ప్రదర్శనకి విద్యార్థుల్ని పది పన్నెండు మంది విద్యార్థుల్ని ఈ కళారంగంలో ఆరితేరడానికి వాళ్ళకి స్కాలర్షిప్స్, మరి కొంత నేర్చుకునేటందుకు కొంత ఆర్థిక సహకారం ఇవ్వడంతో పాటు గురువులు కూడా కొంత ఆర్థిక సహకారం అందించడం అనేది ఇది కూడా కేంద్ర ప్రభుత్వ పురస్కారంగా మేము భావించుకుంటూ ఇప్పటికే మన గురువులు తోట బాలకృష్ణ గారు ఢిల్లీలో కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభంలోనే అవార్డు అందుకున్నారు. కాబట్టి మనం చాలా ధన్యులు. మళ్ళా తిరిగి భారతి గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఈ కార్యక్రమం అంటే మీరు ఢిల్లీలో చాలామంది చూసుకుంటారు, అద్భుతమైన ప్రదేశం. అక్కడ మనం ఒక మంచి కార్యక్రమం ఇవ్వడానికి ఇటీవల దీన్ని మళ్ళా రెన్యూ చేయడానికి అంటే మరొక సంవత్సరం పొడిగించడానికి వచ్చిన దీపక్ జోషి గారు అనే దీని యొక్క ప్రధాన నిర్వాహకులు మళ్ళా వన్ ఇయర్ మీ యొక్క శిక్షణ చూసి, మన మంచితనాన్ని చూసి, మన పట్టుదల రాత్రి పది అయినా పదకొండు అయినా సాధన చేస్తున్నాం భారత భాగవత రామాయణాన్ని మన తోలుబొమ్మల ద్వారా ప్రదర్శిస్తున్నందుకు చాలా గర్వపడుతూ ఆయన మన పర్యవేక్షించి ప్రత్యేక ఇన్స్పెక్షన్ చేసి మళ్ళా ఒక సంవత్సరం పాటు మన వృత్తిని పొడిగించారు. కాబట్టి ఇది చాలా సుదినం, ఎవరికీ జరగదు. వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ ఇస్తారు, వన్ ఇయర్లో నేర్చుకోవాలి. మళ్ళీ మన కళల పట్ల మనం ఇంకో వన్ ఇయర్ సంపాదించుకున్నాం అంటే మీ మీ వల్ల అవి మా వల్ల మీరు, మన వల్ల మనము అందరూ కూడా ఇంకొక సంవత్సరం పాటు ఈ యొక్క కళారంగానికి సేవ చేయడానికి అవకాశం దొరికింది. ఇవి తోలుబొమ్మలాట చూడండి, మన ఈ ప్రదర్శన ఇవన్నీ చేయబట్టి మరి మా సోదరులు ఢిల్లీకి చెందిన వి రాజగోపాలాచార్య గారు యాభై వేల విరాళం ఇచ్చి బొమ్మలన్నీ కూడా కొనుగోలు చేశారు.
అలాగా మనకి ఇంకా ఎన్నో నిధులు దీనికి రాబట్టాలని ముఖ్యంగా మా బాలకృష్ణ గారికి ఏంటంటే ఇంకా ఇదంతా డెవలప్ అవ్వాలి, జమునానగర్ రోడ్లన్నీ వేయాలి, బ్రిడ్జి పడాలని చాలా పట్టుదలతో చిన్న ఇది పట్టుకున్నాం. దీన్ని బట్టి ఆయన కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు చేస్తున్నాం. తప్పకుండా మన విద్యార్థులు మరింత క్రమశిక్షణతో నేర్చుకోవాలని మరి ఈ కార్యక్రమంలో పాల్గొంచిన కూచి భాస్కర్ రామ్ గారికి, పుంజికా లక్ష్మి గారికి మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ జమునానగర్ అనే వ్యవస్థను స్థాపించారు. అలనాటి చలనచిత్ర సుందరి శ్రీమతి జమున గారు మరి రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలుగా చేయడం అంటే అటువంటి ప్రక్రియలో ఆవిడకి.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.